Hello guys, welcome to my channel Ss archana creation. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఏదో అలా అలా ఉన్నాను. ఏంటి అలా అంటున్నారు అనుకుంటున్నారా? ఏంటో అండి, ఈ మధ్య విపరీతంగా అసలు ఫుడ్ తినబుద్ధి కావట్లేదు, బాగా గ్యాస్ పట్టేస్తుంది. అదే చెప్తున్నాను, ఎందుకనో అర్థం కావట్లేదు. అంటే పొట్టంతా ఫుల్ అయిపోతుంది కొంచెం తిన్నా కూడా. అందుకనే ఎక్కువ ఆయిల్ ఫుడ్ కూడా తినలేకపోతున్నాను. ఎక్కువగా ఇడ్లీయే తింటున్నాం ఇంట్లో కూడా. వన్ మంత్ నుంచి ఇడ్లీ తప్పితే ఇంకోటి ఏమీ లేదు. మా పిల్లలైతే వద్దు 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 అని మారం చేసినా కూడా అదే తింటున్నాము. ఇంకా ఇవాళ అయితే పిల్లల్ని స్కూల్కి అయితే పంపించలేదు. మండే సారీ సెలవు అనుకుంటా ఇవాళ. సో ఇక ఊరైతే వచ్చాము కూచిపూడి అత్తయ్య వాళ్ళ దగ్గరికి. అంటే చిన్న ఫంక్షను, ఫంక్షన్ ఫంక్షన్గా మా హస్బెండ్ వాళ్ళ మేనత్త వాళ్ళ చనిపోయారు. సో చనిపోయిన రోజు నేనైతే వెళ్ళలేదు, మా హస్బెండ్ ఒక్కడే వెళ్ళారు. ఇక సో నెక్స్ట్ రోజు లెవెన్ డేస్ చేస్తారు కదా, ఇంకా ఆ రోజు అయితే అందరం వెళ్ళామంటే పండక్కి అత్తయ్య చక్రాలు అరిసెలు అవి చేసిందంట. సో అప్పుడైతే కుదరలేదు. సో ఒకసారి వెళ్తున్నాం కదా తీసుకెళ్దురు రండి అని చెప్తే ఇంకా అందరం వచ్చేసాము. ఇంకా అత్తయ్య అయితే దోశలు వేస్తుంది. ఎక్కువసేపు ఉండలేదులేండి, లెవెన్ ట్వెల్వ్కి వెళ్ళాము, మళ్ళీ ఫోర్కి రిటర్న్ కూడా అయిపోయాము. ఇంకా ఈవినింగ్ అయితే అత్తయ్య దోశలు వేస్తుంది అందరికీ. ఇంకా మా హస్బెండ్ అయితే ఫుల్ అయితే ఫుల్ స్లీప్ వేసాడు. ఇంకా అత్తయ్య టాబ్లెట్స్ అయిపోయినాయి, షుగర్ టాబ్లెట్స్లు కొంచెం వెళ్ళి తీసుకురండి అని చెప్తే ఇక సరే బయలుదేరదామని చెప్పేసి తీసుకుందాం అంటే లేపుతుంటే లేవట్లేదు అసలుకి. అంతేనండి, వస్తే ఇక్కడికంతే ఫుల్ రెస్ట్ తీసుకుంటాడు. అంతేలేండి, అమ్మగారు ఇలాంటి ఎవరికై ఎవరికి రెస్ట్ ఉండదు, అది అబ్బాయి అయినా అమ్మాయి అయినా సరే ఎవరికైనా రెస్టే కదా. సో ఇంకా అలా అయితే ఎలాగోలా లేపేశాను నేను. ఇంకా బయలుదేరుతున్నాము టాబ్లెట్స్ అయితే తీసుకురావడానికి. ఇద్దరమే, పిల్లల్ని అత్తయ్య దగ్గర వదిలిపెట్టాము. చాలా రోజులు అవుతుంది ఇలా ఇద్దరం కలిసి వెళ్ళి అయితే బయలుదేరిపోయాము.
ఇంకా అలా కబుర్లు చెప్పుకుంటూ.
మా పెళ్ళైన టూ మంత్స్కి అప్పుడు వెళ్ళాను నేను పులిచింతల ప్రాజెక్టు ఇటు రూటే. అసలు నాకు ఆ డేస్ అన్నీ గుర్తొచ్చాయి మళ్ళా. అసలు చాలా ఫన్నీ ఇన్సిడెంట్స్. నేను నాకు డ్రైవింగ్ ఇచ్చాడు అప్పుడు. ఇంకా డ్రైవ్ చేస్తూ పులిచింతల ప్రాజెక్ట్ నుంచి ఎటేటో రూట్ తప్పి తీసుకెళ్ళిపోయాను నేనైతే. ఇంకా ఛాన్స్ ఎప్పటికి మాకు అర్థమైంది రూట్ తప్పామని చెప్పి. సో ఆ ఫన్నీ ఇన్సిడెంట్స్ అంతా గుర్తొచ్చింది. ఇదిగోండి మా పొలం, దారిలోనే ఇంకా మా పొలం కూడా కనిపించేసింది. ఒకసారి చూసి వెళ్ళిపోయాము. చాలా డేస్ అవుతుంది మా పొలం చూడక. కొబ్బరి చెట్లు కూడా మంచిగా వచ్చాయి. అసలు ఎంత పచ్చగా ఉందో అండి, చూస్తుంటేనే అలా చూడాలనిపిస్తుంది. అప్పుడే మంచు కూడా వచ్చేసింది. అంటే పొలాల వైపు మంచు ఎక్కువ ఉంటుంది కదా, సో ఫుల్ మంచు వచ్చింది. చాలా డేస్ అవుతుంది ఇలా మేమిద్దరం బయటకు వెళ్ళి, కానీ సూపర్గా ఎంజాయ్ చేసాం ఇలా.